Hi friends, welcome to my channel. Social media వచ్చిన తర్వాత ఎవరెందుకు ఫేమస్ అవుతున్నారో కూడా తెలియట్లేదు. సోషల్ మీడియా ప్రభావంతో అప్పటి వరకు ఎక్కడో మారుమూలన ఉన్న వాళ్ళు కూడా ఓవర్ నైట్లో ఫేమస్ అవుతున్నారు. ఇదే క్రమంలో Monalisa bhosle కూడా ఓవర్ నైట్ స్టార్డమ్ సంపాదించుకున్నారు. అసలు ఈవిడెవరు, ఈ మధ్యకాలంలో ఈవిడికి సంబంధించిన వీడియోలు ఎందుకు ఫేమస్ అవుతున్నాయో తెలుసుకుందామండి. అంతకన్నా ముందు వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ నెల 13వ తారీఖున ప్రారంభమైన Kumbhamela ఫిబ్రవరి 26 వరకు 45 రోజుల పాటు కొనసాగుతుంది. ఇందులో కోట్లాది మంది భక్తులు పాల్గొంటారు. గంగా, యమున, సరస్వతి నదుల త్రివేణి సంగమంలో స్నానాలు చేయడానికి ఈ భక్తులంతా అక్కడికి వెళ్తూ ఉంటారు. ఈ విషయాన్ని పక్కన పెడితే ఈ మధ్యకాలంలో మోనాలిసా అనే యువతి మహాకుంభమేళాలో తళుక్కున మెరిసింది. మధ్యప్రదేశ్కు చెందిన మోనాలిసా వయస్సు 16 సంవత్సరాలు. Kumbhamela లో రుద్రాక్షలు, పూసల దండలు అమ్ముతున్న మోనాలిసా తన అందంతో అందరి దృష్టిని ఆకర్షించింది. Kumbhamela కు వెళ్ళిన ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ మోనాలిసాని చూసి ఆమెను వీడియో తీస్తూ అడిగిన ప్రశ్నలు బాగా viral అయ్యాయి. అలా ఆ వీడియో viral అవడంతో తర్వాత చాలామంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఆమె దగ్గరకు వెళ్ళి ఇంటర్వ్యూస్ చేయడం ప్రారంభించారు. మొదట్లో నవ్వుతూ సమాధానాలు ఇచ్చిన మోనాలిసా ఆ తర్వాత ఇన్ఫ్లుయెన్సర్లు అక్కడికి వచ్చే జనాల తాకిడికి తట్టుకోలేకపోయింది. తన బిజినెస్ తనను చేసుకోనివ్వకుండా వీడియోలు, ఫోటోలు అంటూ జనాలు విసిగించడం మొదలుపెట్టారు. ఇక చేసేదేమీ లేక ఆమె అక్కడి నుండి వెళ్ళిపోతుంటే ఫోన్లు, కెమెరాలు, మైక్లు పట్టుకొని ఆమెను వెంబడిస్తుంటే తట్టుకోలేక వాళ్లను నెట్టేసింది కూడా. ఇలా జరగడంతో ఆమె కుటుంబ సభ్యులు తీవ్రాగ్రహం వ్యక్తం చేశారు. మహాకుంభమేళ సందర్భంగా బ్రతుకుదెరువు కోసం మధ్యప్రదేశ్ నుండి అక్కడకు వచ్చి పూసలు, రుద్రాక్షలు అమ్ముకుంటుంటే పని చేసుకునివ్వకుండా ఇబ్బంది పెడుతున్నారని బాధపడ్డారు. ఇక చేసేదేమీ లేక ఆమె తండ్రి ఆమెను ఇండోర్కు పంపించేశారు. ఇలా ఉంటే ఆమె అందానికి ఫిదా అయిన బాలీవుడ్ స్టార్ డైరెక్టర్ sanoj mishra తన సినిమాలో ఆమెకు అవకాశం ఇస్తానన్నారు. అంతేకాకుండా గ్లోబల్ స్టార్ Ram Charan మరియు janvi kapoor జంటగా వస్తున్న RC16లో ఆమెకి ఛాన్స్ ఇస్తున్నట్లు ఓ వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.